ఎవరు మా అమ్మాయికి దిష్టి పెట్టకండి. మా మహిగడైతే జూలై నెలలో నన్ను చికెన్ కొనిమ్మని చెప్పేసి అయితే అడిగాడండి. మా మహిగడికి స్కూల్ బ్యాగ్ అలాగే క్యారేజ్ బ్యాగ్ కొందామని చెప్పేసి నేను అలా అమలాపురం తీసుకెళ్తే అమలాపురంలో ఉన్న కేఎఫ్సీ చూసి అమ్మ వెళ్దాం చికెన్ తిందాం అని చెప్పేసి అయితే అడిగాడు అనమాట. నా దగ్గర అప్పుడు నిజంగానే డబ్బులు లేక ఇంకా వాడు అడిగింది కొనివ్వలేక నేను వాడిని అయితే తీసుకుని వెళ్ళి ఇడ్లీ అయితే కొనిచ్చేసి ఇంటికైతే తీసుకొచ్చానమాట. అట్లీస్ట్ ఒక 100 రూపీస్ చికెన్ పకోడీ తీసుకోవడానికి కూడా నాకు అప్పుడు డబ్బులు లేవు రిటర్న్ రావడానికి తప్ప. ఇంకంతే, అప్పటి నుంచి ఇంకా కుదరనే లేదనమాట. ఇంక ఈ రోజు అయితే మేము చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా వాడిని అయితే బయటికి తీసుకెళ్ళి వాడికి ఏం కావాలా అని చెప్పేసి అడిగి మరి ఇంకా చికెన్ అయితే తీసుకుని వచ్చాను. వాడైతే ఫుల్ హ్యాపీ, నేను కూడా హ్యాపీ అనమాట.
మీరు అనుకోవచ్చు మీ పేరెంట్స్
పేరెంట్స్ దగ్గర కానీ ఎవరి దగ్గరైనా తీసి కొనివ్వచ్చు కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర అడిగి తీసుకొని కొనివ్వడం కంటే నేను డబ్బులు వచ్చిన తర్వాత మా వారి దగ్గర డబ్బులు వేసిన తర్వాత తీసివ్వడం నాకు మంచిగా అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసి వాడిని తీసుకుని వెళ్ళి మరీ వాడికి నచ్చింది అయితే తీసుకుని వచ్చి ఇచ్చాను. ఫుల్ హ్యాపీగా తినేశాడు.